ఏ కన్నీటితో ఉన్నావో, ఏ సమస్యలతో ఉన్నావో, ఈ సంవత్సరం ఎన్ని ఇబ్బందులు ఎదురైనాయో, ఎన్ని ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చినాయో, ఎన్ని అవమానకరమైన పరిస్థితులు నిన్ను చుట్టుముట్టినాయో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు నీవు దిగులు పడుతున్న నిన్ను బలపరచడానికే ఈ వాక్యాన్ని మనకు ప్రభు బయలుపరిచాడు. ఈ సంవత్సరం ఈ వాక్యంతో ప్రభు మనతో మాట్లాడాడు. అబ్రహాము దిగులుతో ఉన్నాడు. అబ్రహాము తన ఇంటికి ప్రభుని ఆహ్వానించినప్పుడు, పరిచర్య చేసినప్పుడు ఆ దిగులను కొట్టివేశాడు. యెహోషువ దిగులుతో ఉన్నాడు. అమ్మో, ఈ ప్రజలందరికీ నేనేం చేయగలుగుతాను, నాకు తెలివితేటలు లేవు, నాకు జ్ఞానం లేదు, ఈ మనుషులు నా మాట వినరు, నాకు ఎదురు తిరుగుతారు, మోషేకే ఎదురు తిరిగారు, నాకెందుకు తిరుగుతారు, నాకు తిరుగుతారు, నన్ను చంపుతారు, నా మాట వినరు. కానీ ఆ భక్తుడు దేవుని మాట విన్నప్పుడు ఆ ప్రజలు ఎవరు కూడా ఆయనకి ఎదురు తిరగలేదంట. మోషేకి ఎదురు తిరిగారేమో కానీ యెహోషువకు ఎదురు తిరిగిన వాడు లేనే లేడు. దేవుని మాట వింటే అదే, దేవుని మాటకు కట్టుబడి జీవిస్తే అదే. నువ్వు దేవుని మాట వింటే నీ ఇంట్లో నీ పిల్లలు నీ మాట వింటారు. నువ్వు దేవుని మాట వింటే నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులు నీ మాట వింటారు. అలానే జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు తలపెట్టాల్సిన కార్యాల విషయమై దిగులు పడుతున్నావేమో, అది జరిగించగలిగిన శక్తి కలిగిన దేవుడున్నాడు. నేను ఒట్టి చేతులతో ఉన్నానయ్యా, నన్ను బలపరచయ్యా. అయ్యా నేను ఒట్టి చేతులతో ఉన్నానయ్యా, నన్ను బలపరచయ్యా, నీ శక్తిని నాకు ఇవ్వయ్యా, ఈ కార్యమును జరిగించయ్యా, ఈ నూతన సంవత్సరంలో ఈ అద్భుతమైన కార్యం మా జీవితాల్లో జరిగించయ్యా అని దేవుణ్ణి అడగవా? ప్రభుతో మాట్లాడవా? ప్రభుతో మాట్లాడవా? ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎవరికి ఎవరికి వారు, ఎవరికి వారు, ఎవరికి వారు, ఎవరికి వారు దేవునితో మాట్లాడండి, దేవునితో మాట్లాడండి. అందరం ప్రార్థన చేస్తుండగా పాస్టర్ గారు మనలను ప్రార్థనలో నడిపిస్తారు. అందరం ఏకీభవించుదాం, ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వారు. బహు బలహీనులం యేసయ్యా, మమ్ము బలపరచుము యేసయ్యా. బహు బలహీనులం యేసయ్యా, మమ్ము బలపరచుము యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా. మోకాళ్ళ మీద పైకి లేచి దేవుని వైపు చేతులు చాపి ప్రభుని అడుగుదాం. యేసయ్యా, యేసయ్యా, మా సర్వనిధి నీవయ్యా, నీ సన్నిధికి వచ్చామయ్యా, బహుబలహీనులం యేసయ్యా, మమ్ము బలపరచుము యేసయ్యా. నోరు తెరిచి బహుబలహీనులం యేసయ్యా, మమ్ము బలపరచుము యేసయ్యా. చేతులు పైకి యేసయ్యా, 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 మా సర్వనిధి నీవయ్యా, నీ సన్నిధికి
వచ్చామయ్యా.
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవుడా, జీవము కలిగిన దేవుడా, నీకు స్తోత్రములు తండ్రి. రాజా, నీ పరిశుద్ధమైన నామాన్ని స్తుతిస్తూ నాయన నీ శ్రేష్టమైన సన్నిధిలో గడిచిన సంవత్సరం అంతా నాయన నువ్వు చూపిన కృపలో, నీ కాపుదలలో, నీ సంరక్షణలో నాయన నీ దివ్యమైనటువంటి నాయన శ్రేష్టమైన దీవెనలతో మా జీవితములో నింపి నాయన బలహీనమైనటువంటి పరిస్థితుల్లో, కృంగిన పరిస్థితుల్లో అయ్యా నాయన వేదనకరమైన పరిస్థితుల్లో నిలవబడి ఉన్న మా బ్రతుకులన్నింటిలో కూడా నా తండ్రి మా పక్షము వహించి మమ్మల్ని నాయన అన్ని విధానాలుగా ఆదుకొని ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి నడిపించినందుకు ప్రభువా మీకు కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సంవత్సరము నాయన మీరు మాకిచ్చిన వాగ్దానం, దిగులు పడకము నేను నిన్ను బలపరుతానని మాట్లాడినందుకు వందనాలు. సంవత్సర కాలం అంతా నీ వాగ్దానమును మేము చేత పట్టుకొని తండ్రి ఏ స్థితిగతుల్లో మేము ఉంటున్నామో ప్రభువా నాయన ఆ బల బలహీనమైన పరిస్థితులు అన్నింటిలో నుండి కూడా నాయన మీ వైపుకు చూసే భాగ్యమును మాకు దయచూపించండి. ఆనాడు హిజ్కియాకు ఉన్నటువంటి దిగులు, ఆనాడు నెహెమ్యాకు ఉన్నటువంటి దిగులు, అబ్రహాముకు ఉన్నటువంటి దిగులు, యెహెజ్కేలు నాయన.
దిగులు నాయన మీ లేఖనాల ద్వారా మేము చూస్తున్నాం. కానీ వారు నా తండ్రి వారికి ఉన్నటువంటి నాయన పరిస్థితులను బట్టి వారు దిగులు పడుతూ కూర్చోక మీ వైపుకు చూసిన క్షణమందు వారిని దర్శించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. వారి జీవితంలో అద్భుతమైన మేలు చేసినందుకు కృతజ్ఞతలు స్వామి, మీకు స్తోత్రములు. మేము నాయన మనుషులము, బలహీనులము యేసయ్య. కొన్ని మార్లు నా ప్రభువా నీ మాటలను జ్ఞాపకం చేసుకోలేని పరిస్థితుల్లో నా తన పరిస్థితుల వైపుకే మా మనసును పెట్టి నాయన సమస్యల వైపుకే మా మనసును పెట్టి ఎన్నో మార్లు దిగులు పడిన పరిస్థితులు, కృంగిపోయిన పరిస్థితులు మా జీవితాలలో ఎదురైనాయి. ఆ బలహీనతలు ఈ సంవత్సరంలో మేము కొనసాగించుకోకుండా తండ్రి మీరు మాట్లాడిన రీతిగా ప్రభువా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అనుదినము మీ వైపుకు చూసే గొప్ప భాగ్యాన్ని మీరు దయచూపించండి. ఎందరో భక్తులు మీ వైపుకు చూసినప్పుడు వారి జీవితాల్లో ఊహించని నాయన స్థితిగతులను వారు ఎదుర్కొన్నారయ్యా. ఊహించని అద్భుతాలు వారు రుచి చూశారు ప్రభువా. ఊహించని రీతిగా వృద్ధి పొందారు ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఇన్ని వాక్యాలు వింటున్న మా బ్రతుకులలో నా తండ్రి వెనకకు పోయే మనసు మాకు రాక ఇదిగో నాయన నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో నింపబడినట్లుగా నీ వైపుకు చూసే దృఢ నిశ్చయత మా అందరి జీవితాలకు మీరు దయచేయమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను నాయన. ఈ నూతన సంవత్సరం అంతయు కూడా అందరికీ నీ ఆశీర్వాదకరంగా మీరు మలచండి, అద్భుతాలతో మీరు నింపండి. హృదయాలు నాయన నీకు సమీపంగా ఉంచుకొని నిన్ను మహిమపరిచే రీతిగా నా తండ్రి నీవే వారిని దర్శించమని నిన్ను వేడుకుంటూ నీ కృపాహస్తానికి నా తండ్రి నాయన నీ బిడ్డలందరినీ ఒప్పగిస్తున్నాం నాయన. ఇప్పటి వరకు మాకు తోడుగా ఉన్న దేవా, ఇక ముందు జరగనే ఉన్న కార్యంలో కూడా మీ సహాయం అందించండి స్వామి. శ్రేష్టమైన ఆరాధనలోనికి నాయన మేము ప్రవేశించబోతూ ఉన్నాం. నీ శరీరమును నీ రక్తాన్ని స్వీకరించడానికి సిద్ధపడుతున్నాం. శుద్ధ హృదయాలు మాకు దయ చూపిస్తారని నాయన, అయోగ్యంగా కాక యోగ్యకరమైన స్థితిలో నీ యొక్క నాయన ఆహారాన్ని స్వీకరించే గొప్ప భాగ్యం మాకు దయచేస్తారని, దాని ద్వారా కలిగే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి మాకు అవకాశాన్ని అనుగ్రహిస్తారని ఆశిస్తూ నా తండ్రి నీ పరిశుద్ధ సన్నిధికి మమ్మల్ని ఒప్పగిస్తూ యేసు నామం.